కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఆదర్శ విద్యాలయం వారి స్వీయ పర్యవేక్షణలో శ్రీలక్ష్మి నవోదయ కోచింగ్ సెంటర్లో తొలి ప్రయత్నంలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించింది. నవోదయ ప్రవేశ పరీక్షల అర్హత కొరకు ప్రత్తిపాడు, కిర్లంపూడి మండలాలు చెందిన వివిధ పాఠశాలల విద్యార్థులు శ్రీలక్ష్మి కోచింగ్ సెంటర్ ధర్మవరంలో 20 మంది విద్యార్థులు కోచింగ్ తీసుకోగా ఆరుగురు విద్యార్థులు విజయం సాధించారు. విజయం సాధించిన విద్యార్థులను సత్కరించి అభినందించిన ఆదర్శ విద్యాలయం కరస్పాండెంట్ దాడి చిన్నారావు, ప్రిన్సిపల్ దాడి వెంకటరమణ, హెడ్ మాస్టర్ దాడి రాంబాబు.
ధర్మవరం ఆదర్శ విద్యాలయం వారి స్వీయ పర్యవేక్షణలో శ్రీ లక్ష్మీ నవోదయ కోచింగ్ సెంటర్ 6 నవోదయ సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ విషయం చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నాను. నవోదయ సీట్లు సాధించిన మా విద్యార్థులు: గుండారపు సరిష్మా, ఆదర్శ విద్యాలయం ధర్మవరం; నక్కా విఘ్నరాఘవి, ఆదర్శ విద్యాలయం ధర్మవరం; బోడ సాత్విక, Noble brain tree school Divili; Maddala Ramani Venkata Karthika, Durgaprasad school Samarlakota; Kuratala Lasya, Vignana Bharati school Tamarada; Raparthi Sai Sri Rishik, Pragathi school Prathipadu. మా ఈ తొలి ప్రయత్నంలోనే ప్రత్తిపాడు, కిర్లంపూడి మండలాల నుంచి వచ్చిన 20 మంది విద్యార్థులతో 6 సీట్లు సాధించడం జరిగింది. నవోదయ సీట్లు సాధించిన మా చిన్నారులను మరియు కోచింగ్లో ఎంతో అపార అనుభవం, అహర్నిశలు కష్టపడి నిరంతరం పిల్లలతో ఉంటూ ఈ సీట్లు రావడానికి కృషి చేసిన ఉగ్గిరాల అయ్యప్ప సార్ మరియు నందిని మేడంని ఆదర్శ విద్యాలయం కరస్పాండెంట్ దాడి చిన్నారావు గారు, ప్రిన్సిపాల్ దాడి వెంకటరమణ గారు, హెడ్ మాస్టర్ దాడి రాంబాబు గారు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది.